వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము వేకప్ వర్డ్ కొరకై ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా? నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా? Is anything hard for me? ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? దేవుని యొక్క శక్తిని ఈ మాట బహిర్గతం చేస్తుంది. ఏ సందర్భంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఈ మాట యెరూషలేము ముట్టడి వేయబడినప్పుడు, నిరాశ సమయంలో ఇశ్రాయేలు ఉన్నప్పుడు, ఇక బబులోను చెరలో నుంచి మనము రాలేము, ఇక ఇక్కడే మనం మన జీవితాలు నశించిపోవాలి అనుకున్నప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఈ దినం నువ్వు కూడా సమస్యలు నిన్ను చుట్టుముట్టాయేమో, ఇబ్బందులు నిన్ను ఆవరించాయేమో, నిరాశలో నువ్వు చిక్కుకున్నావేమో, ఇక నా పరిస్థితి మారదు, దినాలు గడిచే కొద్దీ ఇక ఇదే నా పరిస్థితి, నేను ఇంకా కృంగిపోతాను అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు అసాధ్యమైనదేమో కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకనే ఉండునా అని అంటున్నాడు. దేవుని సర్వశక్తి ఎంత గొప్పదో ఈ వాక్యము తెలియచేస్తుంది. ఆయన అన్నిటికీ మూలం, అన్నిటికీ పోషకుడు, ఆయనకి ఏదీ కష్టతరం కాదని ఈ వచనము నొక్కి చెప్తుంది. అందుకనే అంటున్నాడు, నాకేదైనా అసాధ్యమైనది ఉన్నదా? మూల భాషలో చూస్తే నాకేదైనా కష్టం ఉంటుందా అంటున్నాడు. దేవుణ్ణి కష్టపరిచే సమస్య ఇంతవరకు ఈ లోకంలో పుట్టలేదు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవుడు సమస్తము ఈ లోకంలో సాధ్యపరుస్తూ వచ్చాడు. అసాధ్యమైన కృప మనకు దొరికింది, అసాధ్యమైన జీవం మనకు దొరికింది, అసాధ్యమైన రక్షణ మనకు దొరికింది, అసాధ్యమైన మందిరం మనకు దొరికింది. అంత మాత్రమే కాదు, అసాధ్యం అనుకున్న పరలోకం కూడా దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఎన్ని సాధ్యం చేసిన దేవుడు ఏదైనా కూడా సాధ్యం చేయగలడు. ఈ ప్రకటన, ఈ మాట దేవుడు తన ప్రజలను ఎంతగానో పురికొల్పుతో ప్రోత్సహించేదిగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఇది విశ్వాసానికి ఒక పిలుపుగా, లంగరగా పనిచేస్తుంది. దేవుడు మన వ్యక్తిగత జీవితాల్లో తీసుకునే చర్య ఆయన సామర్థ్యాన్ని రుజువు చేసే విధంగా ఈ మాట ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేయాల్సిన ఒక్క మాట ఏంటంటే, ఉండునా, ఏదైనా అసాధ్యమైనది నాకు ఉండునా అని ప్రభు అంటున్నాడు. నిజంగానే ఉండునా అని దేవుడు మనకి ఈ ఉదయకాలం వదిలేస్తున్నప్పుడు మనము దేవునికి చెప్పవలసిన ఆ జవాబు ఏంటంటే, ప్రభువా ఉండదు, నీకు అసాధ్యమైంది ఏది ఉండదు ప్రభువా అని చెప్పాలి. అందుకనే ఏడు ఉండునా అనే ప్రశ్నలు బైబిల్లో ఉంటున్నాయి. ఈ రోజున నీ పరిస్థితి కూడా నువ్వు ఎలాంటి బాధలోనే ఉంటున్నావేమో, నీ సమస్యలు ఉండునా, నీ కష్టాలు ఉండునా, నీ కన్నీళ్లు నిరంతరం ఉండునా, నీ ఇబ్బందులు, నీ రుణాలు ఎలాగే ఉండునా అని నువ్వు కూడా ప్రశ్నించుకుంటే దేవుడు చెప్పే సమాధానం ఏంటంటే ఉండదు అంటాడు. దేవుడు ఉండునా అన్నప్పుడు నీవు ఉండదు అని చెప్పగలిగినప్పుడు నీవు దేవుణ్ణి కూడా ప్రభువా నా బాధలు ఇంకా ఉండునా, నా సమస్యలు ఉండునా అని చెప్పినప్పుడు దేవుడు కూడా చెప్పే జవాబు ఏంటంటే ఉండదు. నీకంటూ దేవుడు ఒక గొప్ప వాగ్దానాన్ని ఇచ్చాడు, అది నెరవేరుస్తాడు. అందుకనే మొట్టమొదటిగా సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపట్టుకు ఆయన నరపుత్రుడు కాడు, ఆయన చెప్పి చేయకుండునా, మొట్టమొదట నేను చేయకుండునా అంటున్నాడు. ఏదైతే చెప్పాడో దేవుడు అది చేస్తాడు. భూలోకం తలక్రిందులైపోయినా, పరిస్థితులు తారుమారైపోయినప్పటికీ కూడా దేవుడు చెప్పాడంటే అది చేయకుండా ఉండడు. నీ జీవితంలో ఆయన చెప్పింది నెరవేరుస్తాడు. ఆయన చెప్పిన మంచి మాట నెరవేర్చే దినాలు త్వరలోనే నీ జీవితంలో వస్తున్నాయి. ఇది మొట్టమొదటిది. రెండవది, అదే సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిదిలో చివరి మాట, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. మొట్టమొదట చేయకుండునా, రెండవది స్థాపింపకుండునా. దేవుడు మాట ఇచ్చాడు, నిన్ను స్థాపిస్తానని, నీ కుటుంబాన్ని స్థాపిస్తానని, నీ బిడ్డలను స్థాపిస్తానని, నీ జీవితాన్ని ఒక కుటుంబంగా అద్భుతంగా స్థాపిస్తాను అని చెప్పిన దేవుడు స్థాపించకుండా ఉంటాడా అంటే ఆయన ఉండడు. రెండవది, ఆయన స్థాపించే దేవుడు అని మనకు అర్థమవుతుంది. మూడవది మనం చూసినట్లయితే యోబు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము మూడవ వచనము, ఆయన వెలుగు ఎవరి మీదనైనను ఉదయింపకుండునా. మూడవ ఉండునా ఉదయింపకుండునా. దేవుడు ఉదయిస్తాడు. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు సమస్యలనే చీకట్లో నుంచి నువ్వు బాధపడుతూ ఉండొచ్చు, ఇబ్బందులనే చీకట్లో ఉండొచ్చు, అప్పులనే చీకట్లో ఉండొచ్చు, అవమానాలు, నిందలు, నిరాశలు, ఓటములు అనే చీకటిలో ఒంటరిగా బాధపడుతున్నావేమో. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు ఉదయింపకుండునా? తప్పనిసరిగా ఆయన ఉదయిస్తాడు. ఒక దినము నువ్వు లేచి తేజరిల్లే దినము ఉంటుంది. అప్పుడు నీ చీకటి నువ్వు వెతికినా కూడా కనపడదు. ఆ వెలుగులో ఎంతో గొప్ప ప్రకాశాన్ని నువ్వు చూస్తావు. ఇది మూడవదిగా చూస్తున్నాం. నాలుగవదిగా చూసినట్లయితే డెబ్బై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం, ఆయన కోపించి వాత్సల్యత చూపకుండునా, నాలుగవ ఉండునా చూపకుండునా అంటున్నాడు. దేవుడు తన వాత్సల్యత చూపించకుండా ఉంటాడా? ఒకవేళ మనుషులు కోప్పడి ఆ కోపము జీవితాంతము నీ మీద అలాగే ఉంచుకుంటారేమో, కానీ దేవుడు ఎప్పుడైనా కోపపడినప్పుడు వెంటనే ఆయన జాలి, ప్రేమ, కనికరము, కరుణ, వాత్సల్యత ఆయన చూపకుండా ఉండలేడు. ఒక రకంగా చెప్పాలంటే అలాగా ఉండటము ఆయన చేత కాదు. కాబట్టి ప్రియులారా, నాలుగవది చూపకుండునా ఆయన చూపిస్తాడు. నీ పట్ల వాత్సల్యత చూపించాలనే ఆయన కోరుకుంటున్నాడు. నీ పట్ల తన ప్రేమను చూపించాలనే ఆయన కోరుకుంటున్నాడు. ఇది నాలుగవదిగా మనం చూస్తున్నాము. ఐదవదిగా మనం చూసినట్లయితే కీర్తనలు తొంభై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనములో చెవులు కలుగజేసిన వాడు వినకుండునా. ఐదవ ఉండునా అనే మాట వినకుండునా, వింటున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ ప్రతి పరిస్థితి, నీ ప్రతి మొర ఆయన వింటున్నాడు. కొన్ని కొన్నిసార్లు బాధతో మూలుగుతో నువ్వు చెప్పుకోలేక మనసులో పడే మాటలు, మనసులో ఉండే వేదనతో కూడిన విషయాలు కూడా ఆయన వింటున్నాడు. నీ నోరు తెరిచి మాట రాకముందే, నువ్వు మాట చెప్పక ముందే ఆయన వింటున్నాడు. నీ సమస్య అంతా ఆయనకు బాగుగా తెలిసే ఉన్నది. నీ యొక్క మౌనాన్ని కూడా వినే దేవుడు నీ దేవుడు. నీ మౌనాన్ని కూడా అర్థం చేసుకునే దేవుడు నీ దేవుడు. నీ మౌనానికి కూడా జవాబిచ్చే దేవుడు నీ దేవుడు ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ సమస్యలు చూడొద్దు, ఈ యొక్క బాధలు చూడొద్దు, ఈ విషయాలు చూడొద్దు.
ఆయన వినకుండా వింటున్నాడు. నీకొచ్చే నిందలు వింటున్నాడు, నీకొచ్చే బాధలు వింటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ మీద నీకు వినపడని ఆ నిందలు కూడా దేవుడు వింటాడు. ఇంకా చెప్పాలంటే నీకు మెల్లగా వినపడే నీ మీద విరోధమైన మాటలు దేవునికి అవి ఎంతో పెద్దగా వినపడతాయి. వాటన్నిటినీ దేవుడు విచారణలోకి తీసుకుని వచ్చి మరలా నీ నీతిని స్థాపించి నీ నిర్దోషత్వాన్ని బయలుపరిచే దినము అది త్వరలోనే ఉన్నది. దాని కొరకు ఎదురు చూడు. ఐదవది వినకుండునా. ఆరవది అదే తొంభై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనం, కంటిని నిర్మించిన వాడు కానకుండునా. ఆరవ ఉండునా అనే మాట కానకుండునా. ప్రియ సహోదరుడా సహోదరి, నీ ఇబ్బందులను, నీ సమస్యలను, నీ బాధలను, నీ ప్రతి పరిస్థితిని ఆయన చూస్తున్నాడు. ఆయన కానకుండునా. ప్రతిదీ ఆయన కంటికి మరుగైంది లేదు, కంటికి సమస్తము తేటగా కనబడుతున్నది. కాబట్టి ఈ దినాన నన్నెవరు చూడట్లేదు, నన్నెవరు పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్నావేమో, నీ రహస్యంలో బాధలు కూడా దేవుడు చూస్తున్నాడు. నీ యొక్క ఇబ్బందులు దేవుడు చూస్తున్నాడు. పైకెంతో సంతోషంగా కనపడుతున్నావు, హృదయంలో ఎంత విచారంగా ఉన్నావో దేవుడు అంతరంగాలు చూసేవాడుగా ఉంటున్నాడు. పైకెంతో బాగా ఆనందంగా నవ్వుతూ వస్తున్నావు, కానీ నువ్వు గృహంలో నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఎంత బాధపడి నలిగిపోయి కుమిలిపోయి కృంగిపోతున్నావో దేవుడు చూస్తాడు. కాబట్టి ఆయన కానకుండనా అనే మాట ఆయన చూసి ఒక దినం తప్పనిసరిగా నీకు జవాబు ఇస్తాడు అని మనకు తెలియచేస్తుంది. కాబట్టి ఇది ఆరవది, ఆయన కానకుండునా. ప్రియులారా, కాబట్టి దేవుడు తప్పనిసరిగా నీకు సహాయం చేస్తాడు. ఏడవ ఉండునా అనే మాట ఈ రోజు మన వాక్య భాగం యిర్మీయా ముప్పై రెండు ఇరవై ఏడుకు తిరిగి వస్తున్నాము. నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా, ఉండదు అని నువ్వు సంతోషంగా నమ్మకంతో చెప్పు. దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో దిగుల్లో ఉన్నా ఈ దినమంతా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండాలనే ప్రభు స్వరము వేకు వాక్యం ద్వారా నీకు వినిపిస్తున్నాడు. నీ కన్నీరు తుడిచి, నిన్ను ఆదరించి, నిన్ను ధైర్యపరిచి, నిన్ను ప్రోత్సాహపరిచి, నిన్ను నిమ్మలపరిచి, నిన్ను సమాధానపరిచి, నిన్ను దీవించి ఈ దినమంతా కూడా ప్రభువు నిన్ను నడిపించాలని విశ్వాసంతో, ఆశతో, ప్రార్థనాపూర్వకంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దినమంతా ఈ వాక్య భాగము నీ జీవితంలో ఫలింపజేయాలనేదే ఈ దిన వేకువ వాక్యము. మీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామములో నీ పాదములకు వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మాతో మాట్లాడుతూ వచ్చిన మాట నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? Is anything hard for me అని మాతో మాట్లాడుతున్నారు ప్రభువా. మా జవాబు నీకు ఏది అసాధ్యమైనది ఉండదు అని మేము చెప్పగలుగుతున్నాం. మా ప్రియులు, మా ప్రజలు ఈ మాటలు ఎంత ఆశతో వింటున్నారు ప్రభా. మరి నిన్నటి దినం నుంచే ఈ స్వరం కొరకు, ఈ మాట కొరకు కనిపెట్టుకుంటున్న వారు ఉన్నారు. రాత్రంతా నిద్రపోకుండానే మరి కన్నులు తెరుచుకొని ఆశతో ఈ వాక్యం కొరకు ఎదురు చూస్తే ప్రియులు ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరిని వారి ఆశను బట్టి, వారి కోరికను బట్టి ప్రభువా, నీ వాక్యం కొరకై ఉన్న వారి తపనను బట్టి ప్రభువా వారిని దీవించి ఆశీర్వదించి ఈ దిన వేకువ వాక్యము వారి జీవితంలో నెరవేర్పులోనికి తీసుకుని వచ్చి ఏదేది అసాధ్యంగా కనపడుతుందో, ఇంట్లో పరిస్థితులు మారట్లేదు, భర్త మారట్లేదు, తల్లిదండ్రులు మారట్లేదు, పిల్లలు మారట్లేదు, భార్య మారట్లేదు, వ్యాపారంలో పరిస్థితులు మారట్లేదు, ఉద్యోగంలో పరిస్థితులు మారట్లేదు, చదువులో పరిస్థితులు మారట్లేదు, ఇంట్లో పరిస్థితులు మారట్లేదు అనుకుంటున్న ప్రతి వారి జీవితంలో ఈ దినము ప్రభువా అసాధ్యమైనది ఏది లేకుండా సాధ్యాన్ని చేసి మీరే మహిమను పొందమని వందనాలు స్తోత్రాలు మీకు చెల్లించుకుంటూ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని ఇప్పుడే తాకండి, తట్టండి, ముట్టి ప్రభువా బలహీనులను బలపరిచి, బాధతో ఉన్న వారిని ఆదరించి, వ్యాధితో ఉన్న వారిని స్వస్థపరిచి, కృంగిన వారిని లేవనెత్తి మీరే ఈ దినమంతా మా ప్రియుల యొక్క పనులు, ప్రయాణాలు, పరీక్షలు, ప్రయత్నాలు సమస్తము సఫలం చేసి మీరు మహిమ పొందమని కృతజ్ఞతలు వందనాలు చెల్లించుకుంటూ సాధ్యమైనవి అన్నీ కూడా చేయగలిగిన సామర్థ్యం గల దేవుడు, అసాధ్యమైనది ఏదీ లేది వాడైన గొప్ప దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులతో వందనములతో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మీ అందరికీ సదాకాలం తోడై ఉండి ఈ దినము అన్నీ మీకు సాధ్యపరచునుగాక. ఆమేన్.
కృంగుదలలో దార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. కృంగుదలలో దాల్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. వేకువ వాక్యము ఇది దైవ వాక్యము, వేకువ వాక్యము, ఇది దైవ వాక్యము.